అందరికీ నమస్కారము. వీటిని వాక్కాయలు అని అంటారు, కలింకాయలు అని అంటారు. ఇంకా మేమైతే వరంగల్ మార్కెట్లో ఇప్పుడే చూసాము, చూడగానే తెచ్చేసుకున్నాము. చాలా బాగున్నాయి టేస్ట్. మనం ఉత్తవి తిన్నా కానీ పుల్ల పుల్లగా తీయ తీయగా మంచిగా, మాకు నోరు మంచిగా లేనప్పుడు ఈ ఉత్తవి కొనుక్కొని అయినా తినడానికి చాలా బాగున్నాయి టేస్ట్. ఇంక ఇది నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు, రోటి పచ్చడిలాగా పెట్టేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు. చేసే విధానం చూసేద్దాము నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో. ఇంక ఇవైతే ఒక పావు కేజీ తీసుకున్నాము. ఇంక ఇప్పుడే మార్కెట్లో ఇక్కడైతే కనబడ్డాయి, ఇంకెప్పుడు చూడలేదు మేమైతే. పెద్దవాళ్ళకైతే తెలుసు, చెట్లు ఉండేదట, తెంపుకొని తినేవాళ్ళు అని అంటా ఉన్నారు. ఇవి మనకి ఇలా రెడ్, పింకు, వైట్ ఉంటాయి, గ్రీను, మెరూన్ కలర్ కూడా ఉంటాయి. అలా ఉంటాయి కాయలు. ఇంక ఇలా తెచ్చేసుకొని శుభ్రంగా కడుక్కొని మధ్య కట్ చేసేసి ఇలా గింజలు తీసేసుకోవాలి. అన్నీ ఉంచుకున్నా కానీ కొంచెం నలుపు వస్తుందేమో పచ్చడి, కానీ మేము ఇదే ఫస్ట్ టైం పెట్టడము. టేస్ట్ అయితే సూపర్ ఉన్నది పచ్చడి. ఇంకా ఈ పావు కేజీ ముక్కలకైతే ఒక 50 గ్రాములు సాల్ట్ వేసాము. ఈ గంటెతోటి తీసుకున్నాము కొలత అయితే ఒక గంటన్నర ఈ గంటెతోటి సాల్ట్ వేసాము, 2 గంటలు కారం వేసాము. ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ ఆవు పొడి, ఒక స్పూన్ మనకు జీలకర్ర పొడి, సగం స్పూన్ మెంతి పొడి వేసాము స్పూన్ తోటి. ఇంకా కలిపినాక తక్కువ ఉంటే కలుపుకోవచ్చు సాల్ట్ కానీ కారం కానీ. మనము ఇంకా వీటికి మొత్తము ముక్కలకు కలిపేసి టేస్ట్ చూసి అయినా కలిపేసుకోవచ్చు. ఇలా ఈ ముక్కలకు మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకొని కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, మనకు సాల్ట్ వేసి పేస్ట్ చేసాము. ఇంకా ఆ పేస్ట్ కూడా వేసేసాము. ఇంకా ఈ పచ్చడి అయితే మనకు నిల్వ ఉంటుంది, తేమ లేకుండా చూసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే చాలా బాగా నిల్వ ఉంటుంది. ఇంకా చూస్తేనే మనం కలుపుతూ ఉంటేనే ఆ స్మెల్ అయితే పులుపు తీపి స్మెల్ అయితే మస్తు వచ్చేస్తూ ఉన్నది. బాగా తీయగా ఉండదు, పులుపును కొంచెం తీపిదనము మంచిగా ఉంటుంది పచ్చడి. ఇలా ఒక గుప్పెడు ఎల్లిపాయలు తీసేసుకొని పేస్ట్ చేసేసుకుని ఈ పచ్చళ్ళలో వేసేసుకోవాలి. మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి ఇక తాలింపు అంటే అందరికీ తెలిసిందే. కొన్ని ఎల్లిపాయలు నలగొట్టేసాము, 2 ఎండుమిర్చి, జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూను ఆవాలు, తాలింపుకు మినపప్పు, శనగపప్పు ఒక్కొక్క స్పూన్ వేసాము. ఇంకా కొంచెం కరివేపాకు, పసుపు ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకును పసుపు వేసేసుకోవాలి.
ఇంక ఈ ఎల్లిపాయ ముద్ద ఉన్న తాలింపు మొత్తం కలిపేసుకొని, ఇంక ఇవి కలింకాయలు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదని అంటూ ఉన్నారు పెద్దవాళ్ళు. ఇలా కలిపేసుకొని మంచిగా ఒక గాజు బాటిల్లో ఎత్తి పెట్టుకున్నామంటే ఇంకా 6 నెలలు అయినా మనకు చాలా టేస్ట్ మారకుండా ఉంటుంది. ఏ పచ్చడి కలిపినా కానీ కారం కొంచెం తక్కువ ఉన్నా కానీ సాల్ట్ ఆయిల్ కరెక్ట్ ఉన్నదంటే అసలు ఖరాబ్ కాదు. కొంచెం కూడా తడి ఉండకుండా చూసుకోవాలి. ఆ జాగ్రత్తలు పాటించడం అంటే ఎవ్వరు పెట్టినా పెట్టరాని వాళ్ళు పెట్టినా కానీ పచ్చడి అస్సలు ఖరాబ్ కాదు. మామూలుగా రోజు కర్రీ వండుకున్నట్టు సాల్ట్ తక్కువ వేసినామంటే పచ్చడి అస్సలు ఆగదు. సాల్ట్ కొంచెం రెండుగానే ఉండాలి పచ్చళ్ళు, ఏ నిల్వ పచ్చడి కలిపినా కానీ. టేస్టీ టేస్టీ కలింకాయ పచ్చడి రెడీ.